నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న భూమి మొత్తం 3 ఎకరాల భూమి అండి. ఈ 3 ఎకరాలు వచ్చేసరికి సంతమాగులూరు ఏరియాకి సంబంధించింది. ఇక సంతమాగులూరు అద్దంకి హైవేల నుంచి కేవలం 2 కిలోమీటర్ దూరంలో 25 అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకొని ఈ పొలం అయితే ఉంటుంది. ఈ పొలానికి వచ్చేసరికి సాగర్ ఆయకట్టు కిందికి ఈ ల్యాండ్ అయితే ఉంటుందండి. అలాగే ఇందులో ఒక బోరు కూడా ఉంది. బోరు నుంచి దాదాపు 2.5 అంగుళం వాటరు వస్తున్నాయి. ఇక ఈ ల్యాండ్ లొకేషన్ పరంగా చూస్తే సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ఒక ఎకరం ధర వచ్చేసరికి 26 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.